ద్వితీయోపదేశకాండంలోనే 20వ అధ్యాయం 3వ వచనం, 20వ అధ్యాయం 3వ వచనం చూడండి ఒకసారి.
ఇశ్రాయేలీయులారా వినుడి, నేడు మీరు మీ శత్రువులతో యుద్ధము చేయుటకు సమీపించుచున్నారు. మీ హృదయములో జంకనీయకుడి, భయపడకుడి,
జంకనీయకుడి, భయపడొద్దు.
భయపడకుడి,
రైట్. ఇదే మాట యేసయ్య కూడా చెప్పాడు చూడండి యోహాను సువార్తలో. ఒకటికి రెండు దగ్గరలు ఉందంటే అది చాలా ప్రాముఖ్యమైందని అర్థం. యోహాను సువార్త 14వ అధ్యాయం మొదటి వచనం చూడండి. మీ హృదయమును కలవరపడనీయకుడి.
కలవరపడనీయకుడి,
దేవునికి స్తోత్రం చెప్పండి.
దేవుని యందు విశ్వాసం.
చాలే, హల్లెలూయా. చాలా గమ్మత్తైన విషయం ఏంటంటే, మనం భయం అనేది కూడా మన హృదయంలో నుంచే వస్తుంది. ఏంటిది చెప్పండి అందరూ, ఏంటిది? భయం. ఈ భయం వల్ల కూడా మనకు అనారోగ్యాలు. ఏంటి భయం? ఏదో ఒక భయం ఉంది మన హృదయంలో, ఏదో ఒక భయం. ఏదో చేస్తానా చేయలేనా, దొరికిద్దా దొరకదా, పొందుకుంటానా పొందుకోనా, నా అప్పులు పోతాయా పోవా, నా కష్టం పోయిద్దా పోదా, నాకు పెళ్ళి అయ్యిద్దా అవదా, నాకు చదువులో నేను పాస్ అవుతానా పాస్ అవనా, నా వ్యాపారం అభివృద్ధి చెందిద్దా చెందదా, ఈ అనారోగ్యం పోద్దా పోదా, భయం. అనారోగ్యం వచ్చేదే ఈ భయం వలనైతే ఆ అనారోగ్యం పోవటానికి కూడా భయమే. అందుకని ఆ భయంతోనే చచ్చిపోతున్నాడు. కరోనాలో డాక్టర్లు తేల్చిన విషయం ఏంటంటే, కరోనాలో 75% చచ్చిపోయిన వాళ్ళు ఎందుకు చచ్చిపోయారంటే భయం వల్లనే చచ్చిపోయారంట. కరోనా వచ్చింది నాకేమైపోద్దో, కరోనా వచ్చింది నాకేమైపో, ఈ భయం భయం భయంతో చచ్చిపోయారు. కరోనా వచ్చిన వాళ్ళు చాలామంది బాగయ్యారు. దానికి ప్రాముఖ్యమైన కారణం వాళ్ళు చెప్పింది ఏంటంటే ధైర్యం. మేము ధైర్యంగా ఉన్నాం, ఏం కాదు, సరే వస్తే సత్య సత్తం, లేకపోతే దాని గురించి భయపడతాం ఎందుకు అని ధైర్యంగా ఉన్నారంట. అందుకని వాళ్ళకి కరోనా ఏం చేయలే. దేవునికి స్తోత్రం. కాబట్టి ధైర్యం చాలా అవసరం. భయం మనల్ని అనారోగ్యానికి తీసుకెళ్ళిద్ది, భయం మనల్ని గందరగోళ పరిస్థితుల్లోకి తీసుకెళ్ళిద్ది. ఈ భయం కూడా మనకు హృదయంలో నుంచే వస్తుంది. ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి హృదయంలో నుంచే వచ్చి ఈ భయం విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. అవి ఎందుకు కలవరపడుతున్నారయ్యా మీరు? యేసయ్య అంటున్నాడు, ఎందుకు కలవరపడుతున్నారు? ఈ లోకంలో ఉండే పరిస్థితులను బట్టే కదా. వాటిని బట్టి కలవరపడకుండా నా మీద విశ్వాసం ఉంచండి. నేను ఇదిగో పరలోకానికి వెళ్ళా, మీకోసం ఇల్లు కడతాను. అక్కడ ఈ భూమి మీద ఉండే ఇల్లు ఇంతలోనే కనపడి అంతలోనే మాయమైపోయాయి. మాయ ఇదంతా ఈ లోకంలో ఉన్నది. నేను మీకోసం, చదవండి ఆ కింద, మీకోసం నేను నివాసాలు ఏర్పాటు చేస్తున్నా. నా తండ్రి ఇంట అనేక నివాసాలు కలవు. రెండో వచనం, లేకపోతే మీతో చెప్తాను, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును. నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియనని చెప్పాను. దేవునికి స్తోత్రం చెప్పండి. అనేక నివాసాలు మన కోసం ఏర్పాటు చేయటానికి వెళ్ళాడంట. భయపడొద్దండి, భయపడొద్దమ్మా, మీకు దండం పెడతా.
ఏ భయం వచ్చినా ఆ భయాన్ని తీసేసుకోవడానికి ప్రయత్నం చేయండి. హృదయంలో నుంచి భయం వచ్చింది, యేసు నామంలో ఈ భయం పోవునుగాక, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం అనుకోండి. దేవునికి స్తోత్రం. యేసయ్య నా కోసం ప్రాణం పెట్టాడు, యేసు రక్తమే జయం, ఈ భయం నా నుండి పోవునుగాక. అది ఏ భయం అయినా, ఎంతటి భయం అయినా, మహా అయితే చంపేసిద్ది, చచ్చిపోతాం అంతే కదా. నువ్వు ఇక్కడ కన్ను మూస్తే నీ కోసం నివాసాలు ఏర్పాటు చేశాడు యేసయ్య, అక్కడ కన్ను తెరుస్తావు. దేవునికి స్తోత్రం. కాబట్టి వచ్చిన అనారోగ్యాలను బట్టో, వచ్చిన ఇబ్బందులను బట్టో, వచ్చిన కష్టాలను బట్టో don't care, don't fear. భయపడొద్దు, లెక్క చేయొద్దు. యేసయ్య చెబుతున్నాడు, కలవరపడొద్దు, మీ హృదయాల్లో భయాన్ని తీసుకురాబాకండి. భయం అనేది హృదయంలో నుండే వస్తుంది, అందుకని మీ హృదయాలను భయపెట్టొద్దు, కలవరపడనియొద్దు అని చెబుతున్నాడు. కాబట్టి హృదయంలో నుంచి వచ్చే ఈ భయం ద్వారా కూడా మనకి లేనిపోని కష్టాలు, అనారోగ్యాలు వస్తున్నాయి. ఎన్ని చెప్పానండి ఇప్పుడు హృదయంలో నుంచి? నేను లెక్కేసుకోవాలా? మీరేమన్నా లెక్కేశారా? ఈ హృదయంలో నుంచి ఎన్ని వస్తున్నాయో చూడండి. డాక్టర్లు ఇప్పుడు చెప్పేది ఏంది? మన యేసయ్య ఎన్నో రాపిస్తే సాయంత్రం దాకా చెప్పగలను, ఇంకా చాలా ఉండేవి. కానీ హృదయం గురించి దేవుని చిత్తం అయితే మరొక సమయంలో, మరొక వర్తమానంలో ఇంకొన్ని పంచుకుందాం మనం. హృదయం చాలా డేంజర్. అందుకే యిర్మీయా భక్తుడు అన్నాడు, హృదయం మోసకరమైనది. ఏంటంటే మనల్ని మోసం చేసేది మనలో ఉన్న హృదయమే. మనం ఇది అర్థం చేసుకోక వాడు నన్ను మోసం చేస్తున్నాడు, ఈడు నన్ను మోసం చేస్తున్నాడు, పక్కన వాళ్ళని బట్టి ఏడుస్తున్నాం. కానీ అసలు మనలో ఉన్న ఈ హృదయమే మనల్ని మోసం చేస్తుంది. లేనిపోని ఆశలు, లేనిపోని మాయలు, హృదయం కఠినం చేసుకోవటం, హృదయంలో నుంచి భయం రావటం, ఎన్ని వస్తున్నాయి చూడండి హృదయంలో నుంచి. అందుకని లేనిపోని అనారోగ్యాలు, కష్ట నష్టాలు కొని తెచ్చుకుంటున్నాం. మన ఒళ్ళో నిప్పులు పోసుకుంటున్నామంట మనమే. ఏమండి, నిప్పును తాగటానికి కూడా భయపడే వాళ్ళం, మనకు తెలియకుండానే నిప్పులు తీసుకొచ్చుకొని మన ఒళ్ళు పోసుకుంటున్నాం ఈ హృదయాన్ని బట్టే. కాబట్టి నీలో ఉన్న హృదయం నిన్ను మోసం చేస్తుంది, జాగ్రత్త. నీ హృదయాన్ని జాగ్రత్త చేసుకో, నీ హృదయాన్ని మంచి చేసుకో, నువ్వు ఆశీర్వదించబడతావు, దీవించబడతావు.